ఇక్కడ గుడాకేశ్ ప్రమోద్ అచ్యుత్ గారి ప్రియ శిష్యురాలు, కొన్ని నాలుగు సంవత్సరాల మించి ఆవిడ ఆన్లైన్ క్లాస్లో అటెండ్ అవుతూ ఆ తల్లి ఇక్కడ సంగారెడ్డిలో ఒక హౌస్ తీసుకొని డార్క్ మెటీరియల్స్ అన్న తల్లి అనే దాని గురించి తల్లి ఇక్కడ దీక్షితానికి అవకాశం కల్పించింది. ఆ ప్లేస్కి మేము వచ్చాం. ఆ తల్లి దగ్గరికి మేము చూస్తానికి వెళ్తున్నాం.
చూస్తానికి వెళ్తున్నాం. చూడండి, చుట్టూ ఫారెస్ట్, మధ్యలో ఇల్లు ఉన్నాయి అనమాట. అద్భుతంగా ఉంది ఇక్కడ చూస్తుంటే, పీస్ ఆఫ్ మైండ్గా ఉంది. ఎందుకనంటే మనం ఏదైనా ఇలాంటి మంచి ధ్యానానికి రావాలంటే ఇప్పుడు కొంచెం పీస్ ఆఫ్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ సిటీలో ఉన్నప్పుడు ఆరావిరిగా ఉంటుంది అనమాట. అంత ఫారెస్ట్ ఎంత ఉంది చూడండి, ఫారెస్ట్ ఎట్లా ఉంది చూడండి, అద్భుతంగా ఫారెస్ట్ మధ్యలో అప్పుడు హౌస్, పీస్ ఆఫ్ మైండ్గా. ప్రమోద్ అచ్యుత్ మాస్టర్ గారు కూడా అక్కడే ఉన్నారంట ఆ తల్లి దగ్గర. ఆ తల్లిని కలవడానికి వెళ్తున్నాము.
నమస్తే
గురువు గారు కలవటానికి ఎంతవరకు వచ్చాను చూడండి.
నమస్తే నమస్తే తల్లి.
నమస్తే బంగారు తల్లి. ఓరి మీరా?
ఓ బంగారం,
నమస్తే. చూస్తున్నాను ప్రేక్షక దేవుళ్ళు అందరికీ. ఎందుకనంటే చాలామంది వింటారు, ఇంతలో ప్రపంచంలో చాలామంది వింటారు, ఈ చెవులిని ఈ చెవుని వదిలేసే చాలామంది ఉంటారు.
ఈ చెవులు విని ఈ చెవులు వదిలేస్తారు.
కానీ ఆ బంగారు తల్లి పేరేంటి తల్లి?
సంతోషిని.
సంతోషిని. నా బంగారు తల్లి సంతోషం ఉంది నీ పేరులోనే.
పేరులోనే సంతోషం తల్లి.
మీ మీ తల్లిదండ్రులకు నమస్కారం. ఎప్పుడు ఈ గుడాకేశలో ప్రమోద్ అచ్యుత్ గారు మీరు కనెక్ట్ అయ్యారు, ఎట్లా ఎలా కనెక్ట్ అయ్యారు? జూమ్ కాల్లోనే ఎలా అయ్యారు తల్లి? ఏ సంవత్సరం?
ఆ! యాక్చువల్‌గా టూ థౌసండ్ ఆహ్, ట్వెంటీ వన్‌లో టూ థౌసండ్ ట్వెంటీలో మెడిటేషన్‌లోకొచ్చాను ఫ్రెండ్ ద్వారా. టూ థౌసండ్ ట్వెంటీ వన్‌లో ఆహ్, యూట్యూబ్‌లో చూస్తున్నప్పుడు పనులు చేస్తూ కూడా ధ్యానం ఏ విధంగా చేయాలి అనేది నాకు నాకు నచ్చింది. అంటే మన హ్యూమన్ సైకాలజీ ఆ!
పళ్ళు ఆపుకోలేం కాబట్టి.
ఎందుకంటే కమిట్ అయిపోయాం కదా సంసారంలో మనం.
యెస్. యెస్. ఆహ్, ధ్యానం చేస్తున్నా వన్ అవర్, టూ అవర్స్ అట్లా చేస్తున్నా. అరే! ఇదేదో బాగుంది కదా! పనులు చేస్తూ చేస్తుంటే ఇంకా ఎక్కువ అవర్స్ చేయొచ్చు కదా!
ఒక పని చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు, రెండు చేయొచ్చు కదనా?
ఆ! ధ్యానంలో ఉన్న డివినిటీ తెలిసింది కాబట్టి ఇంకెక్కువ చేయొచ్చనే ఇంట్రెస్ట్‌తోని ఆ లైన్ నచ్చి నేను ఆహ్, దా ఆహ్, లింక్ ఓపెన్ చేసి చూసా అన్నమాట. చూసిన తర్వాత ఈయనెవరబ్బా! ఇట్లా కొత్తగా కనిపిస్తుంది. నేనెప్పుడు చూడలేదని చూస్తా ఉన్నాను అలాగే. చూస్తూ ఉంటుంటే మధ్యలో సార్ హహహహ నవ్వుతే ఏమైంది ఇట్లా నవ్వుతున్నాడు సార్ అని అనుకున్నా. అన్ అనుకున్నాగానే జస్ట్ నాకు థర్డ్ I నుంచి ఎనర్జీస్ యాక్టివేట్ అయినాయి సార్. వీడియోలో నుంచి ఎనర్జీస్ వచ్చాయి.
ఓ ఆ శక్తి, ఆ ఫీలింగ్, ఏదో ఏదో ఎనర్జీ ఉందని ఫీల్ అయ్యారు.
ఓహో! యెస్. ఆ! ఎనర్జీ వస్తుంది. ఓకే. ఏదో ప్రాసెస్ జరుగుతుంది. విందాం అని చెప్పేసి విన్నా. అట్లానే న అట్లానే డీప్‌లో కూర్చున్నా ఇంకా. వీడియో అంతా అయిపోయిన తర్వాత నంబర్ ఇచ్చారు. ఆ నంబర్‌కి కాల్ చేసి నేను గుడాకేశలో two thousand twenty one June eighteenth T three బ్యాచ్‌లో join అయిపోయాననమాట.
ఓ
నాకు యూనివర్స్ సజెస్ట్ చేసే గురువు ఈయననే. నేను గురువు గురించి సెర్చ్ చేస్తుండే యూనివర్స్ నా కోసం పంపించిన గురువు అనుకోని ఇంకా నేను జాయిన్ అయిపోయినా.
జాయిన్ అయిన తర్వాత two thousand twenty one ఆహ్, June eighteenth వచ్చింది. ఆహ్, మెడిటేషన్ కూర్చున్నా. మా ఇంట్లో కూడా పర్మిషన్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చిర్రంటే నేనెక్కువ పడుకుంటా కాబట్టి అసలు చెయ్యదు అనే నమ్మకంతోని వాళ్ళు ఇచ్చిర్రనమాట.
ఓ
రాత్రంతా కూర్చొని చేయదని నమ్మకంతోనిచ్చారు. కానీ వన్ డే వన్ అయితే అలా చిటికలో గడిచిపోయిందనమాట. నైట్ అంతా హ్యాపీగా కూర్చున్నా. బయటికెళ్ళగానే నేచర్ అంతా కనెక్ట్ అవుతుంది. నేచర్ నుంచి లవ్ ఎనర్జీస్ వస్తున్నాయి. నేను లవ్ ఎనర్జీ షేర్ చేస్తున్నా ఇన్వాలంటరీగా.
అంటే తీసుకోవటం, ఇవ్వటం.
ఆ! అయితే అయిపోతుంది. అసలు నాలెడ్జ్ నాకు బే బేసిక్‌గా అయితే స్పిరిచ్యువల్ నాలెడ్జ్ లేదు. కానీ నాకు అది ప్రాసెస్ జరుగుతుంది అర్థిపో అర్థమైపోయింది. ఇది చాలు నాకు ఫార్టీ వన్ డేస్ చేయడానికి అని అనిపించింది. ఫస్ట్ నేను ఫార్టీ వన్ డేస్ చేయడానికి కమిట్ అయినా. ఫార్టీ వన్ డేస్ చేసిన తర్వాత ఇంకా ఖచ్చితంగా మన లైఫ్‌లో ఏదైనా బెస్ట్ ఉంటే వదలొద్దు అని కమిట్మెంట్ అయ్యి ఇంకా నేను కంటిన్యూ చేశాను. Two thousand twenty one June eighteen నుంచి ఇప్పటి వరకు ఇంగ కంటిన్యూ చేస్తూ ఉన్నాననమాట.
గుడ్ గుడ్ గుడ్. మీకు
మీరు డార్క్ మెట్రిన్ చేస్తారు తల్లిని కూడా?
ఆ! ఆహ్, ఫస్ట్ ముంబైలో ఆహ్, లాస్ట్ బిఫోర్ లాస్ట్ ఇయర్ అనుకుంటా. హ్మ్. ముంబై మడ్ ఐలాండ్‌లో ఫస్ట్ డార్క్ మెడిటేషన్ చేయించారనమాట. అయితే ఆహ్, త్రీ డేస్ అది. త్రీ డేస్ ఆహ్, కంప్లీట్ డైట్‌తోని త్రీ జ్యూసెస్‌తోని చేయించారు. కంప్లీట్‌గా అసలు అప్పుడు ఫస్ట్‌లో చేయించారు.
డైట్ కూడా ఉంటుంది మస్తు దీనికి.
ఫస్ట్లో ఉంటుంది, రైట్ కూడా ఉండాలి.
బాగుంటుంది.
ఆ! ఓన్లీ త్రీ జ్యూ త్రీ టైమ్స్ త్రీ జ్యూసెస్ అంతే. హ్మ్. చేసినాము. చేస్తే ఆహ్, త్రీ అప్పటికి త్రీ ఇయర్స్ అయింది నాకు గుడాకేష్ జాయిన్ అయ్యి. అది చేస్తుంటే అసలు ఎంత ఎనర్జీస్ ఫ్లో అవుతున్నాయి ఆ చీకట్లో. ఎన్ని ఆహ్, డైమెన్షన్‌కి వెళ్ళిపోతున్నాను. ఆస్ట్రల్ ట్రావెలింగ్స్ అవుతున్నాయి. అండ్ ఆహ్, బ డ ఫుడ్ లేదు కదా! నా ఇంటెన్షన్ ఆకలైతుంది. ఏం తినాలి? ఏం తినాలి? అని అన్నప్పుడల్లా ఏదో ఒక దేవుడొచ్చి ఫుడ్ ఇవ్వడం.
అది ఆకలి అనేది తీరటం
ఆహ్, ఒకసా
ఆకలి ముందు ఆ ఫీల్, అదే కడుపు నిండినట్టు ఫీల్ వచ్చేది.
ఆ! ఆ! హుల ఫీలొచ్చేది. ఒకరోజైతే ఇంకా పార్వతీమాత ఒక ఆహ్, చంబుల తీసుకొచ్చి ఏదో జ్యూస్ అది చాలా అసలు ఆ టేస్ట్ ఇంకా ఎప్పుడు గూడా నేను మర్చిపోలేనంత ఉంది. అండ్ ఒక్కసారయితే బాగా ఆకలేసింది. హ్మ్. ఏమైందంటే ఆహ్, ఏంజెల్స్ వచ్చి ఏంజెల్ వరల్డ్స్ తీసుకెళ్ళి ఎంతో రెస్పెక్టబుల్‌గా అంటే ధ్యానం చేసిన వాళ్ళకి వేరే వరల్డ్‌లో అంత రెస్పెక్ట్ ఉంటదనే ఎక్స్‌పీరియన్స్ కూడా నేను పొందాననమాట.
సూపర్.
సో, అది ఆహ్
ధ్యానం చేస్తే ఇక్కడే ఇక్కడే
తినండి లేకపోయినా కానీ కానీ వాళ్ళకన్నా ఉంది రెస్పెక్ట్.
<laughs>
ఏం తీసుకున్నా రెస్పెక్ట్ ఉంది.
ఎన్
ఎందుకంటే మనం చేస్తాం రెండయ్యా ఫ్రీ ఎన్ని ఉండాలంటే అప్పుడు రావట్లేదు కదా.
ఆ!
ఈ రెస్పెక్ట్ వాళ్ళు గమనించారు బాగా. ఏం చేస్తారు
ఊరేగి ఊరేగింపుతో తీసుకెళ్ళి పూల పూల పాన్పుపై కూర్చోబెట్టి ఫుడ్ పెట్టారు నాకు.
గుడ్,
అండ్
ఎందుకంటే మేము ధ్యానం చేస్తామంటే మా ఇంట్లో కొంతమంది నచ్చట్లేదు. అందు కాబట్టి ఏంజిల్స్ నచ్చింది కాబట్టి ఈరోజు వాళ్ళకి thanks చెప్తాం.
thanks. ఎందుకంటే చూడండి నా ప్రేక్షక దేవుళ్ళారా, నా బంగారు తల్లికి అంటే ధ్యానం చేస్తే ఏంజిల్స్ అంటే మనకు అనుకుంటాము, విన్నాము, అది కూడా నచ్చిందని.
<laughs>
ఎందుకంటే ఈ పొరుగులాట ఉరుగులాటలో మనుషులు ఈ ధ్యానం చేయండి, కొంచెం ప్రశాంతంగా ఉండండి అంటే ఏదో పని బాటలేదు వాళ్ళు అట్లనే చెబుతారు అని చెప్పి ఏదో తెలియంది, ధ్యానం చేస్తే పని బాటలేని వాళ్ళు ధ్యానం చేస్తారని ఒక సైకాలజీ వాళ్ళు వచ్చేసింది. అది కాదు తల్లి, మీరు అన్నీ చేసుకుంటూ ధ్యానం చేయొచ్చని ప్రమోద్ అచ్యుత్ గారు నా బంగారు తల్లికి మంచి సలహా ఇచ్చారు. ఆవిడ అన్నీ చేసుకుంటూ మంచి ప్లాన్ చేసింది. ఇక్కడ సంగారెడ్డిలో చిన్న ఒక రూమ్ తీసుకొని ఇక్కడ వచ్చి ప్రతి నెల ఐదు రోజులు డార్క్ మెడిటేషన్ క్లాస్ జరుగుతుంది. గురుగారు మన పక్కనే ఉంటారు, మనకు ఎట్లా సజెషన్ ఇస్తారనమాట. అంతా ఎంత అద్భుతంగా ఉందన్నమాట. అందుకే మేము ఈ క్లాస్లోకి అటెండ్ అవడానికి వచ్చాము.
ఈరోజు అట్లీస్ట్ మేము ఐదు రోజులు కాకపోయినా అట్లీస్ట్ ఒక హాఫ్ డే, ఒక వన్ డే అన్నా ప్రయత్నించడానికి కోసం వచ్చాం అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం మేము సేలోకి వెళ్ళాం కానీ ఏ డార్క్ అంటే లైట్ లైట్ అసలు మన నచ్చలన్నమాట. ఎందుకంటే
సో, అది ఎప్పుడైతే నేను ముంబైలో చేశానో, మూడు సంవత్సరాలు చేసిన ధ్యాన స్థితికి, ఈ మూడు రోజుల ధ్యాన స్థితికి కొన్ని వందల రెట్లు ఎక్కువ ఎనర్జీస్ నేను పొందిన, అంత అప్‌లిఫ్టింగ్ వచ్చింది నాకు స్పిరిచ్యువాలిటీలో అని అనిపించింది. ఆహ్, అండ్ ఇంకా డార్క్ రూమ్‌లో ఏ ఏందంటే ఆహ్, ఎ ఎన్నెన్నో అనుభవాలు. ఎ ఒక్క సెకండ్ కూడా వేస్ట్ కాదు ధ్యానంలో.
సూపర్.
ఎవ్రీ సెకండ్ కూడా యుటిలైజ్ చేసుకునే ఒక అవకాశం అని అనిపించింది. ఇది అందరికి కూడంగా అందుబాటులో తీసుకురావాలి అని అనుకున్నాను.
అందాలి.
నే నాది గుడాకేశలో జాయిన్ అవ్వగానే గుడాకేశ అనేది వరల్డ్ వైస్ తీసుకెళ్ళే బాధ్యత నాది. నేను గురువు దక్ష గురువుకి గురుదక్షిణ ఏదైనా ఇవ్వాలి అనంటే ఆయన విజ్డమ్ ఆ విజ్డమ్‌ని ప్రపంచానికి ఆహ్, స్ప్రెడ్ చేయాలి అనే ఇంటెన్షన్‌తోని ఫస్ట్ ఒక వెయ్యి ఎకరాల ఆశ్రమం ఒకటి తీయాలి అని అనుకున్నాను.
నీ వంతు కూడా సేవ చేయాలి.
ఇప్పుడు ఈ క్షణం నేనేం చేస్తాను?
వెయ్యి ఎకరాలా?
అంటే విజన్ వెయ్యి ఎకరాల విజను నా బంగారు తల్లి.
నీ నీ ఇజనికి మనస్ఫూర్తి నమస్కారం.
మేము ఎందుకంటే మేము
అంతా వంద ఎకరాలు యాభై ఎకరాలు ఉంటుంది, వెయ్యి ఎకరం.
మేము మేము వంద ఎకరాల ఏదైనా అనుకున్నాం, వెయ్యి ఎకరాలు అంటే పది మంది మంచి కోసం వెయ్యి కాదు లక్షను తప్పులేదు. అంటే మేము రియల్ ఎస్టేట్ చేయట్లేదు కదా, వెయ్యి ఎకరాలు కానీ రియల్ ఎస్టేట్ చేయట్లేదు కాబట్టి అందరూ మంచి కోసం కాబట్టి నువ్వు కోరుకో తప్పులేదు.
యెస్. యెస్.
ఇప్పుడు కాదు, లక్ష ఎకరం పెట్టి రిలాక్స్ చేసిన బెస్ట్.
ఎంత
నువ్వు ఆత్మ గురించి ఏ ఎకరం ఉన్నావు చూడు.
Thanks. ఎందుకంటే సత్యాన్ని అంటే విజన్, సత్యం అనేది మన విజన్ పెద్దగానే ఉండాలి. ఎందుకంటే భౌతికవాదం అందరూ పెద్ద కోరుకున్నప్పుడు మనం ఇది ఎందుకు కోరుకోకూడదు, కరెక్టా కదా?
చెప్తాను.
యెస్.
చెప్పు తల్లి,
వెయ్యి ఎకరాలలో ఆశ్రమం తీయాలి ఖచ్చితంగా. ఆహ్, ఇది వరల్డ్ వైడ్ చేయాలి అనేది నేను అది కమిట్మెంట్ తీసుకున్నాను. అది అది ఏదైనా నే కోరుకోవాలంటే
నువ్వు ఏ ఏరియాలు తీసుకుంటే మా ఇద్దరికి పర్మిషన్ ఇస్తారు, మేము రావచ్చా?
<laughs> వ అయితే అది ఖచ్చితంగా అయ్యే తీరుతది. ఎందుకంటే అది అనుకున్నాను అయిపోతది ఇంకంతే. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయగలవు సంతు నువ్వు? ఇప్పుడు, ఇప్పుడు ఏం చేయగలవు?
ఇప్పుడు ఇప్పుడు స్టిల్ ఏం చేయగలవు?
స్త్రీ ప్రజెంట్గా
ఆ! ఇప్పుడు ఏం చేయగలవు అని ఆహ్, ఇప్పుడు ఎ ఎక్కడ దొరికితే అక్కడ ఒకటి రెంట్‌కి తీసేసుకుందాం. తీసేసుకొని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసినంక ఆ ఎనర్జీస్‌తోని ఏదన్నా చేయగలుగుతాము. ఫస్ట్ మనం ప్రెజెంట్ ఏం చేయగలుగుతాం అనేదే స్టార్ట్ చేయాలి. ఫ్యూచర్‌లో ఏమన్నా చేయగలుగుతాం, అది చేద్దాం, ఇది చేద్దాం అని కాదు. ప్రెజెంట్ ఏం చేయాలనుకుని అది dark meditation centre open చేశా.
ప్రజెంట్
అది డిసెంబర్‌లో ఓనర్ గూడంగా మాకు చాలా హ్యాపీగా ఇచ్చారు. సో, ఇట్లా మెడిటేషన్ కోసం అనని అడిగితే అది మా అదృష్టము. ఆ ఆ సెంటర్ నువ్వు తీసుకున్నాంక నాకు కలిసొచ్చింది చాలా రకాలుగా. ఆహ్, హ్మ్, నాకెంతో హ్యాపీ అనిపిస్తుంది. నువ్వు తీసుకొని మెడిటేషన్ చేయించినప్పుడల్లా నాకేదో కలిసొస్తుంది అని చెప్పేసి ఆ!
పాజిటివ్ ఎనర్జీ వాళ్ళకి వెళ్తుంది.
వాళ్ళకి వెళ్తున్నారు.
చాలా హ్యాపీగా ఇచ్చారు తను. సో, అది డిసెంబర్‌లో తీసుకున్నాను. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్‌లో. ఆహ్, అది అలా హ్యాపీగా రన్ అవుతుంది.
ప్రతి నెల ఐదు వేలు రండి.
ప్రతి నెల ఆహ్, five days ఆహ్, ఫస్ట్ ఆర్ సెకండ్ వీకెండ్‌లో ఫైవ్ డేస్ జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ గూడా ఆహ్, ఎన్నో అద్భుతమైన ఎక్స్‌పీరియన్సు. ఖచ్చితంగా విప్ ఆహ్, కొన్ని సంవత్సరాల స్పిరిచ్యువల్ ఆహ్, ధ్యానం చేస్తే ఎంత ఎనర్జీస్ అయితే పొందుతారో అంత ఎనర్జీస్ అయితే మూట కట్టుకొని ఎళ్ళిపోతున్నారు.
సో thank you.
ఆ! చాలా అద్భుతంగా.
నీ వంతు ఉడత భక్తిగా నీ వంతు ఏదో చేస్తున్నామని చెప్తున్నాను కాబట్టి
సో, ఇంకా ఇ ఇంకా ఏంటి అనంటే నేనిప్పుడు ఆహ్, కంటిన్యూయస్‌గా డార్క్ రూమ్ చేస్తున్నాను కదా! నా లోపల కూడా చాలా ఎమోషన్స్ క్లియర్ అయ్యి, కర్మలు ఎన్నో జన్మల కర్మలు క్లియర్ అయిపోయి, నా కర్మలే కాకుండా
మీరు ఫ్రీ ఫ్రీ టైంలో మీరు చేస్తుంటారు అట్లా అక్కడ కూర్చుంటారు వెళ్ళి ధ్యానం.
ఆ! జస్ట్ వచ్చి ఎళ్ళిపోతాను సార్. అంతే. అండ్ ఆహ్, నా జన్మ నావి కర్మలే కాదు. నా ఫోర్ ఫాదర్స్ ఆహ్, అందరివి గూడంగా కర్మలు క్లీన్ అయ్యి ముక్తి పొందిన ఎక్స్‌పీరియన్స్ నాకొచ్చింది.
కర్మలో నిజాలు అవుతుంది. సంతోషం.
సో, ఏ ఏ గురువు దగ్గరైతే నేనైతే ఉన్నానో, ఆ గురువు యొక్క నిజ స్వరూప దర్శనం గూడంగా నాకు పొందిన ఇది చాలు గదా! నా జన్మకి. ఇంత గొప్ప సాధన చేసిన, ఇంత గొప్ప గురువు దగ్గరున్న ఏదైతే ఉంటే ఇంకేది అవసరం ఉండదో అది నా దగ్గరుంది. చాలా అని అనిపించింది ఇంకా.
గుడ్.
మనము గుడాకేశ సెంటర్స్ వరల్డ్ వైడ్‌గా లక్షకి పైన ఎస్టాబ్లిష్ చేయాలి. అదంతా మీరు బాధ్యత తీసుకోవాలి అని అన్నారు. కానీ ఇంత గొప్ప ఆహ్, డార్క్ రూమ్ మెడిటేషన్ అని మనం యూజ్ చేస్తున్నాం. కానీ నిన్న ఆహ్, అందరిలో కూడా ఒక డివినిటీ, ఒక మాతృత్వ భావన, ఒక మంచి డివైన్ ఫీలింగ్ రావడం వల్ల దీనికి divine light meditation, divine light workshop అని కూడా సార్ నిన్ననే మెన్షన్ చేశారు. అండ్ ఈ డా- ఈ divine light workshops, divine light centers world వైడ్‌గా ఆహ్, లక్ష లక్ష కంటే ఎక్కువ కూడా వచ్చి అందరి లైఫ్‌లలో వాళ్ళల్లో ఉన్న ఆ డివినిటీకి కనుక కనెక్ట్ అవ్వడానికి పునాది అవుతాయని అనిపించింది. సో, ఇది ఇది మనకి ఆహ్, మెయిన్ అంటే స్టార్టింగ్ పాయింట్. ఇక్కడి నుంచి ఆహ్,
స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ ఉంటే చాలు.
అంతు అంతులేని స్థితి వెళ్ళాలి.
ప్రపంచమంతా గూడా ఆ! ప్రపంచమంతా గూడా ఈ డివైన్ లైట్ ఆహ్, సెంటర్స్ ఆహ్, ఏకత్వ తరఫున.
ఎందుకంటే గురుగారికి హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ రావాలి.
యెస్. <coughs>
నాలుగు లాంగ్వేజ్ వచ్చు మా మూడు ఇంగ్లీష్.
ఎన్ని లాంగ్వేజ్? రెండే వచ్చు, మూడు ఇంగ్లీషు, తెలుగు, ఈ మూడు. సూపర్ సూపర్. ఇంగ్లీష్ అంటే సార్ కాదు, ప్రపంచం తిరగచ్చు. సంతోషం, thank you. ఎందుకంటే ఇవన్నీ లాంగ్వేజ్ ఉండటం వల్ల హ్యాపీగా, ఎందుకంటే ఆయన ఆయన ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్ళి వచ్చారు కాబట్టి మీకు ఇంకా అందరి కంట్రీ అందరికీ కనెక్ట్ ఉంది కాబట్టి మేము కూడా మేము కూడా ధ్యానం చేసి ఈ శక్తిని గుడాకేశ ఇదనేది ప్రపంచం మొత్తం వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నీ ఏ ఎకరా ఏ ఎకరాల కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాం. Thank you.